కంటిన్యూగా ఇద్దరు సేమ్ మూవీస్, సేమ్గా ఇది యాడ్ ఫిల్మ్స్ కూడా సేమ్ చేస్తున్నారు.
అవును. అంటే అక్క ఏది చేస్తే అదే చేయాలని ఉంటది.
అయితే
అంటే ఇట్లా అక్కలానే అవ్వాలి, అక్కని చూసి అది ఇన్‌స్పిరేషనే ఇంకా ఎవరికైనా.
మరి అక్క ఐఏఎస్ అవ్వాలనుకోవట్లేదు కదా!
అది అక్కకొదిలేసేయండి.
ఇది ఓనా?
<chuckles> దీనికి మాత్రం నాకు క్లారిటీ ఉంది.
ఇది మాత్రం ఓను.
ఇది ఒకటి ఓన్ పెట్టుకుంది.
అదే. ఇప్పుడు ఇండస్ట్రీ గురించి మాట్లాడుకుంటే హీరో, హీరోయిన్స్ ఎవరైనా గానీ వాళ్ళకి పక్క లాంగ్వేజెస్ నుంచి కన్నడ కావచ్చు, తమిళ్ కావచ్చు, మలయాళం నుంచి యాక్టర్స్ నుంచి పోటీ అనేది ఉంటుంది. ఇప్పుడు చైల్డ్ ఆర్టిస్ట్‌లకి కూడా అలాంటి పరిస్థితి ఏమన్నా ఉందా? అదే పోటీ కావచ్చు.
ఉంది.
హ్మ్.
Industry is all about talent and luck కూడా.
Struggles. హ్మ్.
టాలెంట్ ఒక్కటి ఉంటే అంటే సరిపోదు అని కాదు కానీ ఉండాలి, టాలెంట్ ఉండాలి.
ఉంటే సరిపోదు. హ్మ్.
సేమ్ వేలో ఈవెన్ లక్ ఫేవర్ చేయాలి ఆబ్వియస్లీ.
లక్ ఫేవర్ చేయాలి. ఖచ్చితంగా.
ఎందుకంటే ఇప్పుడు ఏ స్ట్రీమ్లో అయినా ఏ దాంట్లో అయినా కాంపిటీషన్ అనేది ఎక్కువ అయిపోయింది.
హ్మ్. అవును.
ఇప్పుడు
ఏ దేంట్లో అయినా ఎక్కువ అయిపోయింది.
ఇప్పుడు బౌండరీస్ లేవు ఎక్కడా గూడా. ఇప్పుడు అంతా పాన్ ఇండియా అయిపోయింది.
లేవు, పాన్ ఇండియా అయిపోయింది, ఏదైనా ఉంది. సో పక్కా ఉంది అన్నిట్లో.
హ్మ్.
ఈవెన్ చైల్డ్ ఆర్టిస్ట్ అవ్వచ్చు, ఈవెన్ it's comedian అవ్వచ్చు, విలన్ అవ్వచ్చు, హీరో హీరోయిన్ అవ్వచ్చు, ఎందుకైనా కాంపిటీషన్ ఉంది అన్నిట్లో నుంచి.
అవును.
బాలీవుడ్ అవ్వచ్చు, అది ఎక్కడ అవ్వచ్చు, ఎక్కడ నుంచి
ఎక్కడైనా గానీ. హ్మ్.
హీరో, హీరోయిన్‌కి కంటే చైల్డ్ ఆర్టిస్ట్‌కి ఇంకెక్కువ కాంపిటీషన్ ఉందనిపిస్తుంది.
అయినా. <laughs>
అవునా?
ఎందుకంటే ఈ జనరేషన్‌లో వచ్చే వాళ్ళందరూ యాక్టింగ్, యాక్టింగ్, యాక్టింగ్ అని ఇట్లా ఆలోచిస్తూ
బోర్న్ యాక్టర్స్ అయిపోయారు అందరూ గూడా.
అంతే, ఇన్ఫ్లుయెన్సర్స్,
వచ్చారు.
అవును.
యాక్టింగ్, ఎవ్రీథింగ్ కాబట్టి
డాన్స్ ఇవన్నీ గూడా అంతా కామన్ అయిపోయిందిప్పుడు.
కామన్ అయిపోయింది కాబట్టి this too much competition అని అయితే అనొచ్చు.
అవును. హ్మ్. ఇప్పుడు 'హనుమాన్' సినిమా తేజ సజ్జా చేస్తున్నాడు గదా! రీసెంట్ టైమ్స్‌లో ప్రమోషన్స్‌లో మాట్లాడుతూ అంటే నేను చైల్డ్ ఆర్టిస్ట్‌గానే కెరియర్ స్టార్ట్ చేశాను. ఇప్పుడు హీరోగా ఏదో ప్రయత్నాలను బట్టి చేస్తూ ఉన్నాను. అంటే నన్ను ఇంకా అవకాశాలు రావట్లేదు. ఆ స్ట్రగుల్ అనేది నేను ఇంకా ఫేస్ చేస్తున్నానన్నారు. నిజంగానే అంటే చైల్డ్ ఆర్టిస్ట్ నుంచి ఇండస్ట్రీలో ఉండి కూడా అంత స్ట్రగుల్ అవ్వాల్సిన పరిస్థితి ఉందా? హీరో గాని, హీరోయిన్ గాని అవ్వాలంటే?
అదే లక్.
హ్మ్.
మన టాలెంట్ ఉంది, బట్ మనకు ఆ లక్ ఉండాలి. అంటే యా ఎదుటి వాళ్ళ మీద వాళ్ళు బిలీవ్ చేయాలి మన మీద.
హ్మ్. అవును.
సో మనకు ఆ లక్ ఉండాలి. అంటే మనకు ఆ లక్ ఫేవర్ చేయకపోతే we can't.
అంటే మనకి యాప్ట్ అయ్యే స్టోరీ గూడా దొరకాలి. హ్మ్.
ఉండాలి.
కాంపిటీషన్ కూడా ఇప్పుడు చాలా ఎక్కువుంది. హీరో, హీరోయిన్స్‌కి కూడా.
అవును.
సో, ఆ రేంజ్‌కి వెళ్ళాలంటే ఇదన్నీ దాటాల్సిందే కంపల్సరీ.
ఖచ్చితంగా.
ఎవ్రీ దాంట్లో స్ట్రగుల్స్ ఉంటాయి కాబట్టి అందరూ స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు, అందరూ చేస్తారు కూడా, అన్నిట్లో ఉన్నాయి స్ట్రగుల్స్ అండ్ జస్ట్ లక్ అంతే.
అవును. జాబ్స్ కావచ్చు అంటే అన్ని ఇండస్ట్రీల్లాగే, అన్ని స్ట్రీమ్స్ లాగే ఇది గూడా అంతే ఇక.
అంతే.
ఇంకా ఏమన్నా కెరియర్ గురించి కావచ్చు, లేకపోతే ఫ్యాన్స్ గురించి కావచ్చు, ఇండస్ట్రీ గురించి కావచ్చు, ఏమైనా ఇంట్రెస్టింగ్ ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
I don't
<laughs> ఆ!
అంటే ఎక్కడికెళ్ళినా అక్కకి ఫాలోయింగ్ ఎక్కువుందనిపిస్తది నాకు.
హ్మ్. అవునా?
అంటే ఏదన్నా ఇక్కడ ఇట్లా వెళ్ళినప్పుడు, "ఏ మీరు దీంట్లో ఉన్నారు కదా!" అని అక్కలు అంటే నన్ను పక్కకు తోసేస్తారు.
<laughs>
ఇదేంటి నన్నెవరు పట్టించుకోరా అని అనిపిస్తది.
హ్మ్.
అంటే సేమ్ మూవీలో ఉన్నా కూడా అక్కకి ఎందుకో ఫాలోయింగ్ ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తది.
హ్మ్. ఆ!
అలా ఒక్కొక్కసారి అనిపిస్తది ఫ్యాన్స్ ఎక్కువ ఉంటే బాగుంటుంది కదా అని.
వస్తారు, ఖచ్చితంగా వస్తారు. అసలు ప్రశాంత్ నీల్ గారే ఫ్యాన్ అయిపోయారు నీకు, ఇంకంతకంటే ఏం కావాలి చెప్పు. అదే పెద్ద కాంప్లిమెంట్ కదా, అచీవ్మెంట్ అదే నిజంగా.
యాహ్!
సరే అయితే మీ ఇద్దరితో ఈ చిట్ చాట్ అయితే చాలా బాగా నడిచింది, చాలా బాగా అనిపించింది. ఇలాగే మీరు ఇదే జోష్తో మీ కెరీర్ని ముందుకు తీసుకెళ్ళాలి. #90s big hit కూడా అవుతుంది ఖచ్చితంగా, దాంట్లో డౌట్ ఏం లేదు. ఎందుకంటే మిడిల్ క్లాస్ కాన్సెప్ట్ కాబట్టి. ఇక నువ్వు కూడా ఏదైతే సింగిల్ టెక్ ఆర్టిస్టు మరో సావిత్రి అనే బిరుదు తీసుకున్నావు కదా, అదే బిరుదుతో ఇలాగే ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్, ఒక హీరోయిన్ కూడా అయిపోవాలని మనస్ఫూర్తిగా నేను.